అందరికీ నమస్కారం. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై మూడు ఆదివారం నుండి జూన్ ఇరవై తొమ్మిది శనివారం వరకు వార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజ రాహు గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే ఆ యొక్క ఆటంకాలు అన్నీ కూడా తొలగించుకొని మనశ్శాంతిగా ఉండగలరు. అత్యధికంగా ధనలాభం కలగగలదు. గత వారం కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోయి కుటుంబంలో సఖ్యత కలిగి ఉండగలరు. సోదరుల వలన సఖ్యత లేక విచారంతో ఉంటారు. అన్నదమ్ముల కలయిక, మిత్రుల కలయిక ఈ యొక్క విషయం వలన ఆనందంతో ఉంటారు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడగలవు. విద్య గురించే కానీ, వ్యాపారం గురించే కానీ, ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి బాగుగా ఉండటం వలన ఆటంకం లేకుండా ప్రయాణం జరగగలదు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, స్టీలు, పత్తి, నూనె, పప్పు దినుసుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు చేనేత వస్త్ర వ్యాపారులకు, విద్యా వైద్య రంగం వారికి మంచి ఫలితాలు ఈ వారం కలగగలవు. ఎలక్ట్రీషియన్, కంప్యూటర్, మెకానికల్, డ్రైవింగ్ మరియు సిమెంట్ ఇత్యాది రంగముల వారికి లాభసాటిగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కుజగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఈ వారం సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఎన్నడూ లేని విధంగా అఖండమైన ధన సంపద మీ సొంతం కాగలదు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క స్థలంలో అఖండమైన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీరు చేసేటువంటి వృత్తి కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం మీ సొంతం కాగలదు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం కలిగి ఆనందంగా ఉండగలరు. మీ యొక్క బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండటం వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. వృత్తి, వాణిజ్య, వ్యవసాయ, పాడి, పశు సంపద రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సంతోషంతో ఉంటారు. విద్యార్థులు ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళడానికి ఈ యొక్క వారం అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ధార్మికమైన కార్యక్రమాలు చేయడం వలన అందరి చేత గౌరవింపబడుతూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికమైన ధన సంపద మీ సొంతం కాగలదు. ఈ రాశి వారికి బుధ చంద్రుల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన సుఖం, ధన సంపద, వ్యవహారంలో అనుకూలత కలిగి సంతోషంగా ఉండగలరు. బుధగ్రహం యొక్క విశేషము చేత బంధువుల కలయిక, ధనలాభం, వృత్తి వ్యవహారముల యందు అనుకూలత, నూతన వస్త్రములు కొనుగోలు చేయుట, గృహలాభం, మిత్రలాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. మృష్టాన్న భోజనం, సౌఖ్యం, మంచి భోజనం కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. ఉత్సాహం, మాతృవర్గం వారి చేత కలిసి ఉండుట, మనసుకు సంబంధించిన ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేయుట, దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. వారం మధ్యలో ఎక్కువగా ధనప్రాప్తి కలుగుతుంది. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. విద్య గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరియు వైదిక పురోహితాది వృత్తి వారికి మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. బుధగ్రహ శుభస్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండ ధన ప్రాప్తి కలగగలదు. ఈ రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు కలిగి ప్రతి ఒక్క పనిలో విజయం లభించగలదు. గ్రహచార గోచార రీత్యా శుభయోగం కలిగి ఉంటుంది. అనగా సన్మానాలు, సత్కారాలు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరియు అవసర నిమిత్తమై ధనప్రాప్తి కలుగుతుంది. మీరు చేసేటువంటి పనిలో విపరీతమైన ఆటంకాల కలిగి మిమ్మలను బాధిస్తున్నా కానీ వాటినన్నింటినీ తొలగించుకొని మీ యొక్క పని సాధించుకోగలరు. వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేస్తారు. శుక్రగ్రహ స్థితి బావుగా లేనందున ఎక్కువగా దూరం ప్రయాణాలు చేయకుండా ఉండాలి. కొద్దిగా దృష్టి దోషాలు కలిగి ఉన్నందున ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఆవు పాలు, తేనె, నెయ్యి, చక్కెర మరియు చెరుకు రసంతో శివునికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. తాంత్రిక పరంగా గోరోజనం, కుంకుమ పువ్వు, ఐదు లక్ష్మీ గవ్వలు, ఐదు గోమతి చక్రాలు పసుపు గుడ్డలో వేసి పసుపు కుంకుమ గంధం వేసి మూటగట్టి దేవుడి మందిరంలో పెట్టి ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. భోజనంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఉండాలంటే ఈరోజు ఈ వారం భోజనంలో బీరకాయ కానీ, టమాటాలు కానీ, చింతపండు, పులుపు పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
సింహరాశి ఫలితాలు. ఎట్టి పరిస్థితుల్లో మంగళవారం దూరం ప్రయాణం చేయవద్దు. ఈ వారం అనేక రకాల ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. ఈ రాశి వారికి వెతుకులాడకుండానే ధనం లభించగలదు. రవి పితృకారకుడు కావున పితృవర్గం వారి చేత బంధుత్వాలు ఏర్పడగలవు. మరియు వ్యవహారం వలన, వ్యాపారం వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. అధికారుల వలన, రాజకీయ నాయకుల వలన అనుకూలత ఏర్పడి మీ యొక్క పనులు నెరవేర్చుకోగలరు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉంటారు. వృత్తి ఎందు కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మిర్చి, పొగాకు ఉత్పత్తిదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. కానీ మంగళవారం, శుక్రవారం అనుకూలంగా లేదు కాబట్టి దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయకూడదు. కోర్టు, భూమి వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేయటం వలన మంచి కీర్తి లభించగలదు. విదేశాలు వెళ్ళేవారికి గ్రహచార స్థితి బాగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ వ్యవహారం చేసేవారికి మంచి ఫలితాలు కలిగి ఈ వారం సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ యొక్క వస్తువులు మీ దగ్గర ఉంచుకోండి. ఈ రాశి వారికి అధికమైన శ్రమ కలిగి నీరసంగా ఉంటారు. అపకీర్తి, అవమానాలను ఎక్కువగా ఉంటాయి. వాటిని తట్టుకొని ముందరికి వెళ్ళాలి. ఏదో ఒక సమస్య వలన విచారం అధికంగా కలిగి ఉంటారు. మరియు సంఘములో భార్యాభర్తల మధ్యన కొద్దిగా విభేదాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు రాక మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. ఇంట్లో ఉన్నా కానీ అపవాదులు మిమ్మలను వేధిస్తూ ఉంటాయి. ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వైదికపరమైన వృత్తుల వారికి అనుకూలమైన గ్రహస్థితి బావుగా లేనందువలన గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఐదు రోజులు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల శివునికి విభూతి మరియు ఆవు పాలు, పంచదార, తేనె మరియు పటిక బెల్లముతోటి అభిషేకం చేయించాలి లేదా చేసుకోవాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు మరియు ఒక రాగి ప్లేట్లో యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, చిన్న సెంటు బాటిల్ పెట్టి రెండు తమలపాకులు, రెండు వక్కలు, అరటి పండ్లు తోచిన దక్షిణతో ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. మరియు ఈ యొక్క వస్తువులు సోమవారం రోజు తెచ్చుకొని మీ దగ్గర ఉంచుకోండి. తోక మిరియాలు, నల్ల మిరియాలు, పిప్పళ్ళు, లవంగాలు సర్వత్రా శుభం జరుగుతుంది. దీని వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈ వారం తులారాశి ఫలితాలు. తులారాశి వారికి మంచి శుభయోగం కలదు. వృత్తి వ్యవహారాదుల యందు అధికమైన లాభం కలిగి ఆనందంతో ఉంటారు. సంతోషం మరియు మంచి వివాహ సంబంధం కుదరగలవు. గృహంలో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా ధనలాభం కలిగి ఉంటారు. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారం గురించే కానీ, విద్యా ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కొద్దిగా మనశ్శాంతి లేక ఉంటారు. నష్టం అధికంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. బంధువైరం, ప్రతి ఒక్కరితో ద్వేషం కలిగి ఉంటారు. ఎంత మంచిగా ఉందామన్నా ఏదో ఒక సమస్య మిమ్మలను బాధిస్తూ ఉంటుంది. ఒకరికి మంచి చేద్దామన్నా మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు దాంపత్య వైరం కలగగలదు. ఎక్కువగా మౌనం పాటిస్తూ మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. ఎవరి జోలికి కూడా వెళ్ళకూడదు. విద్యార్థులు చదువుయందు అశ్రద్ధ వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు కలగగలవు. విదేశ ప్రయాణములకు ఈ వారం అనుకూలంగా లేదు. మరి కాబట్టి వచ్చే వారం ప్రయత్నం చేసిన ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఎక్కువగా ఈ వారం ధన నష్టం అనేది కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచారం బాగుగా లేనందున మీరు చేయవలసిన పని కుజగ్రహానికి పంచామృతములతో అభిషేకం చేసి కందులు నైవేద్యం సమర్పించి కుజునికి ప్రీతిగా ఎర్రపప్పు, ఉప్పు, కూరగాయలు, ఆకుకూరలు, బియ్యం బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. వీరు ఎరుపు రంగు వస్తువు ఎప్పుడూ కూడా దగ్గర ఉంచుకోవాలి. ఈ రాశి వారికి గ్రహచార రీత్యా అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన అధికంగా విచారానికి లోను కాగలరు. అధికమైనటువంటి ఆలోచనతో నీరసించి ఉండగలరు. అనవసరంగా ధనం ఖర్చు కాగలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు తలెత్తగలవు. వాటిని ఎదుర్కోవడం చాలా కష్టమైన పని. ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన ఆదరణ లేక ఉన్నత పదవులు రాకుండా ఉంటాయి. అధికమైనటువంటి కష్టాలు ఈ వారంలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దైవ చింతన చాలా అవసరం. కోర్టు, భూమి సమస్యల వలన కొన్ని సమస్యలు తలెత్తగలవు. బంధువులతో, మిత్రులతో గొడవలు కలిగి అశాంతికి గురి కాగలరు. నూతన వ్యాపారములు చేయుట వలన ఎక్కువగా ధన నష్టం కలగగలదు. అధికారుల వలన ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఉద్యోగం గురించి కానీ, వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం అనుకూలంగా లేనందున వచ్చే వారం ప్రయత్నం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి బాగుగా లేనందున మీరు చేయవలసిన పని మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారి దగ్గర కొద్దిగా బెల్లం, మినపప్పు నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయాలి. ఓం సర్వమంత్ర స్వరూపాయ సర్వయంత్ర స్వరూపిణి మనోభీష్ట ఫలం దేహి భగవతి తం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి గురువు మరియు రాహు గ్రహానికి పూజ అభిషేకములు చేయించి శనగలు మరియు మినుములు మరియు స్వయంపాకం బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారంలో అధికమైన నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు కలగగలవు. తగు జాగ్రత్తగా వారితోటి మెలగాలి. వారితోటి ఆదరణ లేక ఉన్నతమైనటువంటి పదవులకు ఆటంకం కలగగలదు. కుటుంబంలో కానీ, మిత్రులతో కానీ, బంధువులతో కానీ వైరం ఏర్పడగలదు. భార్యాభర్తల విషయంలో కొద్దిగా భేదాభిప్రాయాలు కలిగి ఉండటం వలన మనశ్శాంతి లేక విచారంతో ఉండగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం చేయవలసి రావడం వలన శరీర బడలిక కలిగి ఉంటుంది. అధికమైనటువంటి ధన నష్టం కలిగి ఎక్కువగా విచారానికి లోను కాగలరు. సినీ రాజకీయ రంగముల వారికి, వ్యాపారముల వారికి, వ్యవసాయ వృత్తి వాణిజ్య వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక చాలా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్ర రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈ తాంత్రిక పరిష్కారం చేసుకోండి. నల్ల ఉప్పు ఒక పళ్ళెంలో వేసి దాని మీద ముద్ద కర్పూరం వెలిగించి ఇల్లంతా చూయించి ఆ యొక్క కర్పూరాన్ని బయట నీళ్లల్లో వేయండి. తర్వాత ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఓం హ్రీం నమో భగవతే త్ర్యంబకాయ శూలపాణయే అఘోరాస్త్రాయ హుంఫట్ స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని బుధుల యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. దాంపత్య సుఖం, కుటుంబంలో గౌరవం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఉద్యోగం చేసేవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నతమైన పదవి లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఈ వారం మధ్యలో స్త్రీ మూలకంగా ఆకస్మికంగా ధనలాభం కలగగలదు. గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైన ఫలితాలు కలిగి వృత్తి, వ్యవసాయ, వాణిజ్య, వస్త్ర, నవరత్న వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. సినీ రాజకీయ రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. e varam meena rasi phalalu. ఈ రాశి వారికి గురుచంద్ర యోగం వలన అధికమైన బాధలు కలగగలవు. ఎక్కువగా ఆందోళన, విచారం కలిగి మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కువగా ధన నష్టం కలుగుతుంది. ఆప్తమిత్రులతో వైరం ఏర్పడగలదు. పితృవర్గం వారితో కలహాలు ఏర్పడి ఎక్కువగా అశాంతికి లోను కాగలరు. సోదర సోదరీమణులతో జాగ్రత్తగా ఉండాలి. బయట విషయాల్లో తలదూర్చకుండా ఉండాలి. లేదంటే అధికమైన ఒత్తిడికి మీరు గురి కావలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపార, వాణిజ్య వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు లేక అధికంగా ధననష్టం కలగగలదు. ఉద్యోగం చేస్తున్న వారైతే మీ యొక్క పై అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. గొడవలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం విషయంలో గ్రహస్థితి అనుకూలంగా లేదు. వ్యవహారం గురించి కానీ వ్యాపారం గురించి కానీ విదేశాలకు వెళ్ళే వారికి ఈ యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి వచ్చే వారం ప్రయత్నించిన మంచి ఫలితం అనేది దక్కుతుంది. అతిగా ఎవరితోటి విభేదాలు లేకుండా జాగ్రత్తగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసిన పని కస్తూరి పసుపు ఐదు లక్ష్మీ గవ్వలు తెచ్చుకొని మీ దగ్గర ఉంచుకోండి. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల చంద్రునికి గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఆముదం, ఆవాల నూనె కలిపి ఐదు ఒత్తులు వేసి మీ ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసి దీపానికి అలంకారం చేసి తర్వాత ఈ మంత్రాన్ని జపం చేయండి. ఓం సర్వవిఘ్న ప్రశమనం సర్వశత్రు వినాశనం సర్వరక్షాకరం దేవం అభీష్టం కురు సర్వదా ఓం హ్రీం అనేటువంటి మంత్రాన్ని జపం చేసి అమ్మవారి దగ్గర పెసరపప్పు నైవేద్యం సమర్పించాలి. తాంత్రిక పరిష్కారం చూద్దాం. గంధక చూరాలు మరియు జవ్వాదు వట్టివేర్లు సేకరించుకొని స్నానం చేసే నీళ్లలో వాటిని వేసి ఆ నీళ్లతో స్నానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.